జగన్మోహన్ రెడ్డి గారు తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టారంటే ఏదో ప్రభుత్వానికి నాలుగు సలహాలు సూచనలు ఇస్తారేమో అనుకుంటే అమరావతి మీద విషం చిమ్మడానికి, జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తుంటే భూములు ఇస్తుంటే దాన్ని వాళ్ళని భయపెట్టడానికి, ఇక తను ఇన్వాల్వ్ అయిపోయినటువంటి లిక్కర్ మాఫియాలో వెలుగులోకి వస్తున్నటువంటి నిజాలను కప్పిపుచ్చడానికి ఈరోజు ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కనపడతా ఉంది. ఆయన మొదటి నుంచి చివరిదాకా ఏం మాట్లాడాడు? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. లా అండ్ ఆర్డర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఎట్లండి? ఈ దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా కొత్తగా తెలుసుకుంటా ఉంది. ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఎందుకు దించారు అని అంటే రాష్ట్రంలో గతంలో లా అండ్ ఆర్డరు మీ పాలనలో లేనందువల్లనే మిమ్మల్ని పదకొండు స్థానాలకు దించారు. స్కాముల గురించి మాట్లాడుతున్నారు, లిక్కర్లో ఏదో జరిగింది అని. ఇవాళ ఉన్నటువంటి లిక్కర్ పాలసీ ఎప్పుడు పెట్టింది? ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం. ఇంకా ముందుకు పోతే ఇంకా ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి పాలసీ, ఓపెన్ ఆక్షన్ టెండర్ పెట్టి ఎవరైనా పాడుకోండి అనేటువంటిది. అందులో ఏం తప్పు కనపడింది జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఈ పాలసీ ఎప్పుడు మీ నాన్నగారి టైంలో కూడా ఇదే పాలసీ కదా ఉన్నింది, అప్పుడు కనపడలేదా మీకేమన్నా లోటుపాట్లు? అదే పాలసీ కంటిన్యూతా వస్తూ ఉంది ఈరోజు. రాష్ట్రంలో కొత్త బ్రాండ్లు ఏం లేవే, ప్రజలు కోరుకున్నటువంటి బ్రాండ్లు ఇవాళ అమ్ముతున్నారు. అది కూడా పాలసీ ప్రకారం. మీ గతంలో ఎన్ని అమ్మకాలు జరిగాయో దాని మీద ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచిస్తారు తప్ప బూమ్ బూమ్లు, జూమ్ జూమ్లు, ప్రెసిడెంట్ మెడళ్ళు, ప్రజలకు ఆరోగ్యానికి హానికరమైనటువంటి బ్రాండ్లు రావు. ఇక ఇసుకలో స్కామ్ జరిగిందని ఏదో పెద్ద ఫోటో చూపిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఈ ఉచితంగా ఇసుకను తోలుకోమని చెప్పినటువంటిది మా ప్రభుత్వం. మీకు గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకుడు, జిల్లా నాయకుడి దగ్గర నుంచి మొదలుకొని తాడేపల్లి వరకు కప్పం కట్టి ఇసుకను తోలుకోవాల్సినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో ఉంది. స్కాము ఎవరి పాలనలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు? లిక్కర్లో మీ పాలనలోనే జరిగింది.
శాండ్లో మీ పాలనలోనే జరిగింది. ఇవాళ ఎందుకు క్వార్ట్జ్ సిలికా అంటున్నారు? క్వార్ట్జ్ సిలికా ఏమైంది ఈరోజు? మీరు కాదా యథేచ్ఛగా దోపిడీ చేసింది? ఎక్కడైనా అక్రమ పర్మిట్లు జరుగుతూ ఉన్నాయా? మా దగ్గర పర్మిట్ ప్రకారమే మైనింగ్ చేసుకునే విధంగా ప్రవేశపెట్టాం ఈరోజు. మీరేం చేశారు? ఈ దేన్ని వదిలారు మీరు? వైన్, మైన్, ల్యాండ్, శాండ్, ఈ నాలుగు స్కామ్లు మీ ప్రభుత్వంలో నుంచి వచ్చినవే కదా. లిక్కర్ స్కామ్లో వెలుగులోకి వస్తూ ఉంటే రాజు అప్పుడేమో గాలి జనార్దన్ రెడ్డి ఎవరో నాకేం సంబంధం, నాకేంటి తెలుసు అన్నారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని నాకేం సంబంధం అంటారు రేపు. ఇసుకలో మాఫియా అన్నీ మీ పాలనలో జరిగితే ఇవాళ మీరేంటి అమరావతిలో రివర్స్ టెండరింగ్ తీసేశారా అని. రివర్స్ టెండరింగ్ చేసి మీరు సాధించింది ఏందయ్యా? పోలవరం ఖర్చును డబుల్ చేశారు మీరు. డబుల్ కాదు, మూడింతలు అయిపోయింది మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ పాపానికి. పోలవరం మీద దానికి మూడింతలు పెట్టాల్సి వస్తూ ఉంది. అది మీరు సాధించినటువంటిది. దేశంలో మీరు ఒక్కడే గొప్పవాడైనట్టు రివర్స్ టెండరింగ్ పెట్టాము అని. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పైన రాష్ట్రాలు పాటిస్తున్నటువంటి విధానాలను ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాం మేము. ట్రాన్స్పరెంట్ మెకానిజం ఉంది, దాంట్లో మీకు తప్పులు కనపడుతూ ఉన్నాయి. బహుశా మీకు ఎక్కడో భయం చుట్టుముట్టి ఈ మాటలన్నింటినీ మాట్లాడుతున్నారు. భయపడే వాళ్ళందరూ నా చుట్టూ చేరండి అని ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్క వైపు. ల్యాండ్లో కూడా మీరేం చేశారు? దాదాపు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పేరుతో మీ వాళ్ళు చేసినటువంటి అగ్రిమెంట్లు అధికారులు ఇవాళకి తలపట్టుకుంటున్నారు. రికార్డు లేకుండా ఇచ్చినటువంటి మూడు లక్షల ఎకరాలు, మూడున్నర లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్నాయి ఈ మూడున్నర లక్షల ఎకరాలు? ఇవాళ అధికారులను అడిగితే సమాధానం చెప్పలేక.